నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, డబ్బు సమస్య నుంచి బయటపడాలి అని అన్నా, లేదంటే కనుక మనకి బ్యాంకులో పెట్టిన బంగారం అనేది విడిపించాలి అని అన్నా, లేదంటే కనుక బంగారం కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి, డబ్బు పరంగా చాలామంది అడుగుతున్న ఒక ప్రశ్న ఏంటి అని అంటే అండి, అక్క మా చేతుల్లో డబ్బు అవసరానికి ఒక 100 రూపాయలు కూడా ఉండటం లేదక్క, మీరు అంటున్నారు కదా ఇలా చేస్తే ధనవంతులు అవుతారు అది ఇదని, ధనవంతులు అవ్వాలి అని అంటే కనుక ఎలా అక్క అది సాధ్యమవుతుంది అని. నిజంగా అండి, ఈరోజు గురువారం నాడు మీ దగ్గర నోట్ల కట్టలు ఉండాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర చిల్లర కాయిన్స్ ఉంటే సరిపోతుంది. ఆ చిల్లర కాయిన్స్తో ఈరోజు చేసే ఈ పరిహారం వల్ల మీరు కూడా ధనవంతులు అవ్వగలుగుతారు, మీరు కూడా నోట్ల కట్టలను చూడగలుగుతారండి. అంత శక్తివంతమైన ఒక చిన్న పరిహారం అండి. మీ దగ్గర కొన్ని కాయిన్స్, అది 1 రూపీ కాయిన్ కానీ, 2 రూపీస్ కాయిన్స్ కానీ, 5 రూపీస్ కాయిన్స్ కానీ, మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని, ఒక 108 కాయిన్స్ ఉంటే చాలా మంచిది. లేదక్క నా దగ్గర ఒక 11 ఉన్నాయి, లేదంటే 27 ఉన్నాయి, మీరు ఈవెన్ నెంబర్స్ కాకుండా ఆడ్ నెంబర్స్తో తీసుకోవాలండి. అంటే ఈవెన్ నెంబర్స్ అంటే సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు అని ఉంటాయి కదా, అలా తీసుకోవాలన్నమాట. బేస్ సంఖ్యల్లో తీసుకోవాలి. అలా తీసుకున్న కొన్ని కాయిన్స్ వల్ల చేయబోయే ఒక పరిహారం అండి ఇది. ఇంకా పూజలు పరిహారాలు అన్నీ ఏమీ లేదండి, ఇది కూడా ఒక పరిహారం అని కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని మనం ఎలాంటి వాళ్ళైనా సరే, ఒక హాస్టల్లో ఉన్న పిల్లలైనా చేయొచ్చు, ఎలాంటి మతస్థులైనా చేయొచ్చు. ఇంకా పూజలు అలాంటివి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. ఈ గురువారం నాడు ఇలాంటి కాయిన్స్తో, అక్క మా దగ్గర చిల్ల కాయిన్స్ తప్ప నోట్లు లేవక్క, మేము నోట్లని చూసి ఒక 2000 రూపాయల నోటు చూసి ఎన్నో రోజులైంది, 500 నోటు చూసే చాలా రోజులైందక్క అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అండి. అంటే మనం ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మనం ఈరోజు వాడబోతున్నామండి. ఈ స్విచ్ వర్డ్తో పాటు ఈ కాయిన్స్తో కలిపి మనం చేసే ఈ పరిహారం అనేది ఒక షాక్ అయ్యే ఒక రిజల్ట్ని మనం చూడగలుగుతామన్నమాట. ఇంకా ఆ switch Word ఏంటి, ఇంకా ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలని ఒక విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయని మంచి మంచి రిజల్ట్ వస్తుందండి. అలా పెట్టిన వాళ్ళలో ఈరోజు మీకు ఒక మెసేజ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆవిడ ఏమంటున్నారంటే, అక్క నేను కూడా మీరు చెప్పింది చేశానక్క, మాకు తెలిసిన వాళ్ళకి బాబు పుట్టాలి అని చెప్పి నేను కోరుకున్నాను వారాహి అమ్మవారికి, వాళ్ళకి నిజంగానే బాబు పుట్టాడక్క, ఇంకా ఎన్నో విషయాలు జరిగాయక్క, చాలా thanks అక్క, ఓం వారాహి దేవి నమః, వజ్రఘోషం వజ్రఘోషం అని చెప్పి ఆవిడ ఒక భక్తురాలు పంపించారండి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఎవరి కోసమో వాళ్ళకి తెలిసిన వాళ్ళ గురించి తను ప్రార్థన చేశారంటండి కొడుకు పుట్టాలని. నిజంగా అండి, ఒక మంచి మనసుతో చేసే విషయం ఎవరి కోసమైనా సరే, మన కోసం చేసేది అది ఒక, మనం ఎప్పుడైనా సరే మన గురించి మనం చేసుకుంటూ ఉంటాం, మిగతా వాళ్ళ గురించి చేసే విషయాలు కూడా కరెక్ట్గా సక్సెస్ అవుతున్నాయని ఎంతోమంది చెబుతున్నారండి. హాస్పిటల్లో ఉన్న మా ఫ్రెండ్స్ కోసం చేస్తున్నామక్క, అవి కూడా మాకు బాగా పనిచేస్తున్నాయి.
చాలా బాగా మంచి మంచి శక్తివంతమైన మంత్రాలని చెప్తున్నారు అని చెప్పి. అలాగే ఈరోజు ఒక శక్తివంతమైన switch Word అండి. ముఖ్యంగా ఈరోజు మనం తెలుసుకోవాల్సింది అంటే కొన్ని కాయిన్స్ గురించి. మీరు ఈవినింగ్ లోపు మీ దగ్గర కనీసం ఒక 5 కాయిన్స్ ఉన్నా కూడా పర్వాలేదండి. ఒక 5 కాయిన్స్ అయినా తీసుకోండి, 11 అయినా తీసుకోండి, లేదంటే 19 అయినా తీసుకోండి, అలాగ 17 అయినా తీసుకోండి. అలా తీసుకున్న కాయిన్స్తో ఈరోజు ఒక గొప్ప పరిహారం చేయబోతున్నామండి. ఎందువల్లంటే ఈరోజు గురువారం అండి. గురువారం నాడు నిజంగా లక్ష్మీ కుబేరుడికి గురువారం అంటే చాలా విశేషమని మీ అందరికీ తెలుసు. ఆ గుడిలో 5 రూపాయల కాయిన్స్తో నిజంగా చేసే ఒక గొప్ప పరిహారం అండి ఇది. ఆ లక్ష్మీ కుబేరుడికి 5 రూపాయల కాయిన్ అంటే ఇష్టం మనకి. వరాహి అమ్మవారికి కూడా 5 రూపాయల కాయిన్ అంటే ఇష్టం. మీ దగ్గర 5 రూపాయల కాయిన్ ఒక్కటైనా సరే ఆ మిగతా కాయిన్స్తో యాడ్ చేసుకోండి. ఇలాగా కొన్ని కాయిన్స్తో చేసే శబ్దం వల్ల ఆ లక్ష్మీ కుబేరుడు చాలా ఉత్సాహంతో ఉంటారంటండి. ఎప్పుడైతే ఈ కాయిన్స్ సౌండ్ అనేది, శబ్దం అనేది ఏ ఇంట్లో అయితే వినబడుతుందో ఆ ఇంట్లో నిజంగా లక్ష్మీ కుబేరుడు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారంటండి. మన లక్ష్మీ కటాక్షం మనకు ఉండాలని మనం ఎలా అయితే శుక్రవారం నాడు పూజ చేస్తూ ఉంటామో అలాగే గురువారం నాడు కొన్ని కాయిన్స్తో మీరు ఏం చేయాలి అని అంటే ఒక చిన్న ప్లేట్లో ఈ 5 కాయిన్స్ కానీ 7 కాయిన్స్ కానీ ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువ తీసుకోండి. అలా తీసుకున్న కాయిన్స్ని హోరా సమయంలో మీరు 8 నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుందండి. ఆ సాయంత్రం పూట చేసుకోండి ఫ్రెండ్స్. అలాగా మీరు తీసుకున్న కాయిన్స్ని ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ, స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏదున్నా సరే అది మీరు ఎంత బాగా సౌండ్ చేయగలిగితే అంత మంచిది. ఆ గుప్పెట్లో కాయిన్స్ అన్ని తీసుకోండి. మళ్ళీ ఒక్కొక్కసారి మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని ఇంతవరకు కూడా మనం అమ్మవారి మంత్రాలను చూసామండి, శక్తివంతమైన మంత్రాలని. ఇప్పుడు ఉపయోగించబోయేది ఈ switch Word అండి. ఈ switch Word కూడా మనకి ఈ కాయిన్స్కి చాలా బాగా కనెక్ట్ అవుతుందండి, యూనివర్స్కి చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల మీరు ఈరోజు ఓం శ్రీం అనే మంత్రాన్ని కూడా అనుకోండి. దానితో పాటు ఆ మంత్రంతో పాటు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు అనుకోవచ్చు. ఇంకా ఓం శ్రీం అనే అనుకోవడానికి మంత్రానికి నియమాలు ఏమైనా పాటించాలని అని అడిగితే అలాంటి నియమాలన్నీ ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక 5 నిమిషాల పాటు కాయిన్స్ అన్నీ తీయండి, మళ్ళీ ప్లేట్లో వేయండి, మళ్ళీ తీయండి, ఆ గుప్పెట్లోకి తీసుకోండి, మళ్ళీ ప్లేట్లో వేయండి, అలాగ చేస్తూ ఉండండి ఒక 10 సార్లు. ఆ సౌండ్ శబ్దం అనేది ఇంట్లో బాగా వినిపించాలండి. అప్పుడు డబ్బుకు అనేది మనకి అస్సలు లోటు అనేది ఉండదండి. మన చేతిలో కాయిన్స్ తప్ప నోట్లు లేవని బాధపడాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. అమ్మవారి కటాక్షం కానీ ఆ లక్ష్మీ కుబేరుడి కటాక్షం కానీ మనకు దొరికిందనుకోండి, నిజంగా మనం దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ switch Word ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Magic count begins now, magic count begins now. Magic అండి అంటే మనీ మన దగ్గరికి రావడానికి ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందన్నమాట.
ఒక్కసారి మీరు కనుక ఉపయోగించి చూస్తే షాక్ అవుతారండి. మీరు ఇలా ప్రతి గురువారం నాడు నిజంగా మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మూడు హోరా సమయాలు ఉంటాయి. 3 హోరా సమయంలో ఏదో ఒక సమయంలో అయినా చేయొచ్చు. 3 సమయాల్లో చేయొచ్చా అంటే ఇంకా మంచిదండి. 3 సమయాల్లో కూడా చేసుకోవచ్చు. చేస్తే చాలా మంచి రిజల్ట్ అండి. అక్క మాకు అసలు మేము ఊహించలేదక్క, మేమే షాక్ అవుతున్నాం, ఇంత మనీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత ప్రాఫిట్ వచ్చింది ఈసారి మాకు బిజినెస్లో కానీ, మా హస్బెండ్కి వచ్చే శాలరీ కానీ ఇంత పెరిగిందని కానీ, మిగతా విషయాలు మనకే ఇంకేదైనా కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలా, ఎలా చేస్తే మనకి మంచి మంచి ఆదాయం వస్తుందన్న ఆలోచనలు కూడా మనకి ఈ ప్రపంచం అనేది మనకి కల్పిస్తూ ఉంటుందండి. ఎందువల్లంటే ఈ స్విచ్ బోర్డ్కి అంత శక్తి ఉందండి. అందువల్ల దానితో ఆ స్విచ్ బోర్డ్తో పాటు మనం ఓం శ్రీం అనే మంత్రాన్ని కూడా ఉపయోగిస్తున్నాము, కాయిన్స్ను ఉపయోగిస్తున్నాము, నిజంగా ఈ గురువారం నాడు చేసే హోరా సమయాన్ని ఉపయోగిస్తూ ఉన్నాము. అందువల్ల మీకు అసలు తిరగనేదే ఉండదండి. ఒకసారి మీరు చేసి చూడండి, ఒకరు కనీసం ఒక 2 వారాలైనా చేసి చూడండి, మంచి రిజల్ట్ వెంటనే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.